Kolleru ఇది ప్రాంతం కాదండి, మా అందరి జీవితం, మా జీవనాధారం. అరవై ఏళ్ల చరిత్ర, నీళ్లున్న ఎడారిని పచ్చని పైరుగా మార్చిన కథ ఇది. శూన్యం లాంటి సునామీకి ఒక వైనం తెచ్చిన గాథ ఇది. చెమటనే సమ్మెట చేసి వాగునే సాగుగా మార్చిన సుసాధ్యుల సంకల్పం ఇది. ఆకలిని ఆయుధంగా చేసి శ్రమనే సంపదగా మార్చిన శ్రామికుల సమరం ఇది. బంజరు భూమిని పంట పొలాలుగా మార్చిన ఒక సైన్యం వ్యధ ఇది. బీడు బారిన ధరణిపై నారు నాటిన నరుల లక్ష్యం ఇది. కండల్ని పిండి చేసి ఏటిని కోటగా మార్చిన పోటుగాళ్ల ఫలితమిది. మట్టిని మణిగా మార్చిన మహనీయుల మహిమ ఇది. కరువు నేలని ఆకలి తీర్చే అన్న చెరువుగా తీర్చిదిద్దిన రైతన్నల రాజ్యమిది. కొన్ని వేల కుటుంబాలకు ఆశ్రయమిది. కొన్ని లక్షల జీవితాల బ్రతుకు దెరువు ఇది. ఈ మట్టిలో ప్రతి చోట మా రక్తపు దారలే. ఈ గడ్డలో ప్రతి అడుగు మా గాయాల గాథలే. ఈ గాలిలో ప్రతి అణువు మా శ్వాసల సమూహమే. ఈ ఏటిలో ప్రతి నీటి బొట్టు మా చెమట చుక్కల సమ్మేళనమే. ప్రతి దిక్కున మా రైతుల ఆకలి డొక్కలే. ఈడ ప్రతి పలుకు కష్ట జీవుల మేలుకొలుపే. ప్రతి పిలుపు ఆత్మీయతల కలగొలుపే. ఈ మట్టి వాసనే మాకు సుగంధ ద్రవ్యాలుగా, ఈ నేల పంటలే మాకు పంచభక్ష పరమాన్నాలుగా, ఈ పుడమిలో తగిలిన గాయాలే మాకు ఆభరణాలుగా, ఈ పచ్చని చేలే మా ఇంటి తోరణాలుగా, ఈ వరి కంకెలే మా చిరునవ్వులుగా, ఈ పాడి పంటలే మా సిరి సంపదలుగా జీవనం సాగించే అతి సామాన్యులం మేము. కొల్లేటి వాసులం మేము. సూర్యచంద్రులే మా ఉనికికి సాక్ష్యాలు. నేల తల్లే మా శ్రమకు ఆనవాళ్ళు. ఆ పెద్దింట్లమ్మ తల్లే మాకు అండదండలు. మా పొద్దు పొడిచేది ఏడనే, మా సద్దు గడిచేది ఏడనే, తొలి సంధ్య ముగిసేది ఏడనే, మలి సంధ్య ఎగసేది ఏడనే. మేం కనబడక కొల్లేరు కనగలదా? మా వినికిడి లేక కొల్లేరు వినగలదా? మా మనుగడ లేని కొల్లేరు మనగలదా? కొల్లేరు వీడి మేము మా రేపటిని కల గనగలమా? ఒక్క మాటలో చెప్పాలంటే కొల్లేరు మా ఆకలి తీర్చిన అమ్మ, మా బాధ్యత మోసిన నాన్న, మాకు వ్యవసాయం నేర్పిన గురువు, మము వెన్నంటి కాచేటి దైవం. ఏటా ఒకటే పంటాయే, ఆ పంటే మా బ్రతుకు దెరువాయే. కొల్లేరు నుండి మమ్ము తరిమి కొట్టద్దు, నారు నుండి మమ్ము వేరు చెయ్యొద్దు. దశాబ్దాల దిశలెరుగని బాటసారులకు దారి చూపుమా, ఓ తీపి కబురుతో మమ్ము బ్రతికించుమా. ఆఖరిగా ఒక మాట, పక్షులతో పాటు మాకు ప్రాణాలున్నాయి. మా ప్రాణం మా భూమి. జై హింద్.